ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని ఒంగోలులోని గాంధీ రోడ్లో గీతామందిరం నందు రుక్మిణి శ్రీకృష్ణుల కళ్యాణ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా మహిళలు శ్రీ భగవద్గీత పారాయణం గావించారు. రుక్మిణి శ్రీకృష్ణుల విగ్రహాలను వివిధ రకాల పుష్పాలతో అలంకరించి అనంతరం అర్చకులు మంత్రోచ్చారణ నడుమ స్వామివారి తిరుకళ్యాణ ఘట్టాన్ని సంపూర్ణం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించి అనుగ్రహం పొందారు. కృష్ణాష్టమి పండుగ సందర్భంగా స్వామివారి తిరుకళ్యాణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని మందిర నిర్వాహకులు.
అల్లరి కృష్ణమ్మ, కాళ్ళకు గజ్జలు చూడండి, మెడలో హారము చూడండి, కాళ్ళకు గజ్జలు చూడండి, మెడలో హారము చూడండి, కరు తలలో పింఛము చూడండి, మొలలో గంటలు చూడండి, తలలో పింఛము చూడండి, మొలలో గంటలు చూడండి, వీడేనమ్మా కృష్ణమ్మ. తామర కనులు చూడండి, మందహాసము చూడండి, కరువు తీరగా.
హృదయసత్యం ఆజం చతుజన్మానః సుఖజః పావకాః. ఓం మధ్యే బ్రహ్మజజ్ఞానం ప్రథమం రస్తదసీమతస్రతో వేన ఆవహ సబుద్ధ్యయాపమాసృష్టాదతశ్చయోరమతస్యవః బ్రహ్మధ్యే బ్రహ్మాణమావాహయామి. ఇంద్రం అగ్నిం దోద్రణీమహే హోతారమిష్టవేదం అస్య జగ్న సత్కృతం ఇంద్రమావాహయామి. ఆగ్నేయస్మదదామహిత్వా విశ్వేదదాత్తమహితో నదంభో వైరాజంతే దహోదనిదత్త అగ్నిమావాహయామి. యమోనాధారపదేవి యమోద్యమతూర్జః యమసర్వమృత్యుస్తేన ప్రాణానాం వాయునాం వాయమావాహయామి. ఓం అగ్నేరత్యామసో ప్రథమో దేవతానాగం సోऽస్య ప్రజాం వసోన్పాహి అతో దేవేభ్యః పరిజో వేదవసవస్వస్త్యస్తు మరుతీమావాహయామి.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S, general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.